Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకు వచ్చేసి రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. కొంతమంది రైతుల ఖాతాలో వచ్చేసి మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. మరి కొంతమందికి వచ్చేసి అసలు ఒక్క రూపాయి కూడా మనకైతే ప్రభుత్వం తరపున వచ్చేసి రాలేదని చాలామంది వచ్చేసి బాధపడుతున్నారు. కాబట్టి అలాగే మనకి ఈ రోజున వచ్చేసి మనకి ఎంతమందికి వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాలకైతే వస్తుంది మనకి మార్చి పద్నాలుగో తారీఖున వచ్చేసి అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుంది, అలాగే ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా అయితే రేపైతే డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈ రోజు కనుక మీరు డేట్ కనుక చూసుకుంటే మార్చి పద్నాలుగో తారీఖు మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మన యాసంగి పంట సాయం కింద వచ్చేసి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది రావాల్సిన అయితే ఉన్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఒక పంటకు సంబంధించిన డబ్బులు మాత్రం దాదాపుగా తొమ్మిది వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు అనేది మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే డబ్బులు అయితే జమ చేయాలండి. కానీ ఇప్పుడు దాకా వచ్చేసి మనకైతే జనవరి ఇరవై ఆరో తారీఖున మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా పథకం అయితే ప్రారంభించిన విషయం మన అందరికీ తెలిసింది కదా. అప్పటి నుంచి మనకైతే నిన్న మార్చి పదమూడో తారీఖు వరకు అయితే మన తెలంగాణలో నాలుగు వేల ఒక వంద కోట్ల రూపాయల వరకు మాత్రమే రైతుల ఖాతాలో జమ చేశారట. అంటే సగానికి చేయడం అయితే జరిగిందండి. మరి సగం మందికి అసలు రైతు భరోసా సంబంధించిన డబ్బులే రాలేదని అంటున్నారు. కాబట్టి ఆ విషయాలు కూడా మనం అయితే తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే పూర్తి స్థాయిలో అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది అన్ని జిల్లాల్లో. కాకపోతే కొన్ని జిల్లాల్లో వచ్చేసి కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళకైతే రాలేదు. అలాగే మనకి ఏదైనా బ్యాంకులో ఏదైనా మనకైతే ప్రాబ్లం ఉంటే ఆ సమస్య ద్వారా కూడా కొంతమంది రైతులకైతే ఆరు ఎకరాల లోపున్న వారికైతే రావడం అయితే లేదండి. సో వాటి గురించి కూడా మనం అయితే మాట్లాడదాం. కానీ ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఏడు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలో వచ్చేసి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకైతే నలభై రెండు వేల రూపాయల వరకు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం తరపున అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మొన్నటి వరకు అయితే మన పిఎం కిసాన్ సంబంధించిన పంతొమ్మిది విడత కూడా డబ్బులు అయితే కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. కాబట్టి సో నిన్న కూడా వచ్చేసి కొంతమందికి అయితే రావడం అయితే జరిగిందండి ఆ డబ్బులు. అలాగే మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో నాలుగు వేల ఒక వంద కోట్ల రూపాయల వరకు అయితే జమ చేశారు నిన్నటి లెక్క వరకు. సో ఈ రోజున వచ్చేసి మరి కొంతమంది అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. అలాగే కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన వాళ్ళు కూడా అయితే డబ్బులు అయితే వెంటనే రిలీజ్ చేస్తారట. కానీ మనకైతే ఏ రోజున రిలీజ్ చేస్తారో అప్డేట్ అయితే ఇవ్వలేదు. అప్డేట్ వస్తే మాత్రం మన ఛానల్లో తప్పకుండా మీకైతే ఒక వీడియో అనేది తీసుకొస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.